హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే సండే vlog అండి. నేను సాటర్డే నైట్ పడుకునేసరికి వన్ థర్టీ అలా అయిపోయిందని చెప్పాను కదా. సో సండే అయితే మార్నింగ్ లేసేసరికి పావు తక్కువ ఎనిమిది అయిందండి. ఈరోజు మా అన్నయ్య మా వదిన అయితే వెళ్ళిపోతున్నారనమాట. అంటే నరసాపురము ఈరోజు బయలుదేరిపోతున్నారు, మార్నింగే బయలుదేరిపోతున్నారండి. సో ఇంకా నేను లెగిసాను, ఎయిట్కి లెగిసి త్వరగా ఇంకా నేను అన్నయ్య వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తే వాళ్ళు టిఫిన్ తిని బయలుదేరిపోతామన్నారు. అన్నయ్య వాళ్ళు కూడా జస్ట్ ఇప్పుడే నిద్రలేసారనమాట. ఇంకా నేను నైట్ పిండి రుబ్బుకుని పడుకున్నానని చెప్పాను కదండి లాస్ట్ వ్లాగ్లోని. ఇడ్లీ పిండి బయటే ఉంచేసాను. ఇంకా వేరుశనగ గుళ్ళు చట్నీ అయితే చేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు, పుట్నాలు, కొబ్బరికాయ వేసి అయితే నేను చట్నీ అయితే చేస్తున్నాను. సో పచ్చిమిరపకాయలు వేరుశనగ గుళ్ళు అయితే వేపిస్తున్నానండి. మరో పక్క అయితే ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేద్దాము అనేసి ఇడ్లీ పిండి పైకి తీసుకున్నాను. రాత్రంతా బయటే ఉంచారు కదా, చక్కగా పులిచిందండి. దీంట్లోకి మొత్తం పిండి మొత్తానికి ఎంత సాల్ట్ అవసరమో అంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సో సాల్ట్ అయితే నేను స్టీల్ స్పూన్తో వేస్తానండి. ఒకళ్ళు కామెంట్ పెడుతున్నారు రిపీటెడ్ కానీ స్టీల్ స్పూన్తో సాల్ట్ వేయకూడదు, చెప్పింది విను చెప్పింది విను అంటున్నారండి. నా దగ్గరేమో నేను ప్రతి దానికి చిన్న స్పూన్స్ అయితే యూజ్ చేస్తాను. ఎక్కువ ఎక్కువ వేసేస్తానేమో అని భయం వేసి చిన్నవైతే యూజ్ చేస్తాను. ఆ సైజు ప్లాస్టిక్ది కానీ చెక్కది కానీ ప్రజెంట్ నా దగ్గర అయితే స్పూన్ లేదు, అందుకని స్టీల్దే వేస్తాను. అండ్ ఇంకా చాలామందికి చాలా సెంటిమెంట్స్ ఉంటాయి కదా, స్టీల్ది వాడకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే బుధవారం పూట తోటకూర తిన వండుకోకూడదు, అసలు కొనేయకూడదు, తోటకూర అన్న మాటే మాట్లాడకూడదు, ఆదివారం ఉసిరికాయ మాట మాట్లాడకూడదు అని ఇలా అంటారు. నేను ఇలాంటి సెంటిమెంట్స్ అయితే నాకు ఏమీ లేవండి. అసలు నాకు ఎలాంటి సెంటిమెంట్స్, అపోహలు, భయాలు ఉండవు. ఎందుకంటే వన్స్ మనము ఇలాంటి సెంటిమెంట్లు పెట్టుకున్నామంటే అది లేనిపోని టెన్షన్స్ అన్నది మన మైండ్లో క్రియేట్ చేస్తుంది. సో నేను అలాంటివి పట్టించుకోను అనమాట. సో మీరు రిపీటెడ్గా చెప్తున్నారండి, బట్ నా దగ్గర ప్రజెంట్ ప్లాస్టిక్ కానీ చెక్కది కానీ ఆ టైపు స్పూన్ అయితే లేదు. అందుకనేసి ఇంక నేను స్టీల్ స్పూన్ అయితే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ఈరోజు నేను పెద్దగా vlog అయితే ఏమీ షూట్ చేయలేదు, చాలా చిన్న vlog అయితే షూట్ చేశాను. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు పుట్నాలు వేపించేసుకున్నాను. కోకోనట్ కూడా వాష్ చేసేసి కాసేపు అయితే వేడిలో అలా మగ్గనిచ్చాను అనమాట. ఫస్ట్ అయితే కోకోనట్లు మిక్సీ పట్టుకుంటాను. ఇది చిన్న జార్లో వేస్తే చట్నీ నలగదు అనేసి దోశల పిండి రుబ్బుతాను కదండి, ఆ జార్లో అయితే చేస్తున్నాను. అండ్ ఈరోజు అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి మిక్సీ అన్నయ్య వాళ్ళకి ఇచ్చి పంపించేస్తున్నాను, అమ్మకి ఇచ్చేస్తారు అనేసి.
సో ఇంగోండి ఇడ్లీలు అయితే వేసి చట్నీ అయితే చేసి తాలింపు కూడా వేసేసాను. కరివేపాకు కనిపించట్లేదు ఇంట్లోని, ఎక్కడ పెట్టేశాను మరి. ఇంకా ఇడ్లీ అందరికీ సరిపోదు కదా, సో తినే వాళ్ళకి తింటారులే అనేసి మినపట్టు కూడా వేస్తున్నానండి. సో ఇడ్లీ మినపట్లు అయితే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇక అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరిపోతారు కదా అనేసి నేను త్వర త్వరగా స్నానం చేసేసాను. వదినకైతే బొట్టు పెట్టాలి కదా అనేసి. మా వదినకి ఇంకా నేను బట్టలు అవి ఏమీ తీసుకోలేదండి. సో అండ్ మా దీక్ష వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి సో పిల్లలకి బట్టలు కొనమనేసి ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి వదినకేమో జాకెట్ ముక్క బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా మా మను ఇప్పుడే లేచింది, బ్రష్ చేసుకుని మను అయితే టిఫిన్ తింటుంది. అన్నయ్య వదిన బయలుదేరిపోతున్నారు, లంచ్ పెడతానంటే వదిన వాళ్ళు వద్దు బయటకు మేము తింటాము వద్దు అనేసి అన్నారండి. ఇంకా దారిలో తినమనేసి నేనైతే వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చాను. అంటే బాగా ఎండగా ఉంటుంది కదా, తీక్షమ్మ తింటుంది అనేసి పెట్టాను. ఇంకా దీక్ష తల్లికేమో వాజ్వల్ బుక్స్లో కొన్నాను కదా కలరింగ్ బుక్స్ చాలా షాను వాళ్ళకి. మా దీక్ష తల్లికి నేను బర్త్డేస్కి వీటికి కూడా నేను పిల్లలకి మెయిన్గా ఇవే ఇస్తానండి, బుక్స్ మాత్రమే ఇవ్వాలనుకుంటాను. అంటే వాళ్ళకి ఉపయోగపడేది క్రయాన్స్ కానీ బుక్స్ కానీ ఇవ్వాలనుకుంటాను. లాస్ట్ టైం బర్త్డేకి కూడా నేను అలాగే బుక్ తీసుకెళ్ళాను తీక్షమ్మకి. అండ్ ఈసారి ఇంకా షాను వాళ్ళ బుక్స్ ఉన్నాయి కదా అనేసి ఇవి నేను ఒక త్రీ బుక్స్ అయితే దీక్షకి ఇచ్చాను అనమాట. సో చాలా హ్యాపీగా గడిచాయండి ఈ రెండు రోజులును. మా షాను మను అయితే దీక్ష వెళ్ళిపోయాక కాసేపు డల్ అయిపోయారు. నాకైతే మా అన్నయ్య వాళ్ళు వచ్చి వెళ్ళిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే చాలా బాధ అనిపించింది. మా అమ్మకి చెప్తే పుట్టింటోళ్ళు వచ్చి వెళ్ళిపోతే అలాగే బాధగా ఉంటుందమ్మా అనేసి అందండి. పుట్టింటోళ్ళనే కాదు, నాకు ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఒక గంట గంటన్నర చాలా లోన్లీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా షాను మను అయితే మాత్రము ఇంకా మొదలెట్టారండి. ఇంకా వీళ్ళు ఖాళీగా ఉంటే చాలు కలరింగ్ కానీ డ్రాయింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటారనమాట. మా షాను మను ఇద్దరూ కలిసి చాలా కలర్స్ అయితే వేస్ట్ చేసేసారండి. ఆ కలర్స్ తోటి వీటికైతే ఇలాగా పెయింటింగ్ అయితే వేసేసారనమాట. ఆ కలర్స్ కూడా షానుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇందులో డ్రాయింగ్ కాంపిటీషన్లో షానుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. షానుకి అంత ఇష్టము డ్రాయింగ్ అంటేని. సో పిల్లలకి కొనే బుక్స్ దగ్గర అయితే నేను ఆలోచించనండి. సమ్మర్ వచ్చిందంటే మా షాను మను కోసం నేను చాలా బుక్స్ కొంటాను. అందులో ఎక్కువగా ఇలాగ డ్రాయింగ్, కలరింగ్, యాక్టివిటీస్ ఉండే బుక్స్ అయితే ఎక్కువగా చూస్ చేసుకుంటూ ఉంటాను. ప్రతిసారి శ్రద్ధ ఎక్స్టెన్షన్లో కొంటాను కదా, ఈసారి అయితే మాత్రము ఈ వాజ్వాల్ బుక్స్ బాగుంటాయి అనేసి ఒకరి ద్వారా తెలిసింది. అండ్ పోనిక్స్ టీచర్ కూడా రిపీటెడ్గా చెప్తారు. సో ఇంక అందుకనేసి ఇక్కడైతే తీసుకున్నాం అనమాట.
ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. మా అన్నయ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను వంట చేసేసి డిన్నర్ చేసేసి పడుకున్నామండి.
నేను కరెక్ట్గా టూ ఆ టైంకి పడుకున్నానండి. టూ నుంచి సిక్స్ థర్టీ వరకు అసలు ఎంత నిద్రపోయానో. నేను ఏమనుకున్నానంటే పిల్లల్ని నిద్రపుచ్చేసి లెగిసి గిన్నెలు తోమేసుకుందాము, మళ్ళీ పిల్లల కోసం సపోటా జ్యూస్ చేద్దాము అని ఇలాగ చాలా అనుకున్నాను. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ పడుకుందామని పడుకుంటే సిక్స్ థర్టీకి లేసానండి. ఇంట్లో అసలు ఏ పనులు అవ్వలేదు. ఇంకోటి గిన్నెలు చూపిస్తాను చూడండి, ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలు అయితే నేను తోమలేదనమాట.
అదిగోండి.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఈ గిన్నెలన్నింటినీ ఇలాగ పెట్టేశాను. ఇంకా లంచ్ అయిన తర్వాత తోముదాంలే అనుకున్నానండి. ఇంకా కానీ నేను వరుస పెట్టి నిద్రపోవడమే సరిపోయింది. చాలాసేపు అయితే నిద్రపోయాను. ఇంకోండి నిన్న తోమిన గిన్నెలు అనమాట. వీటిని సర్దుదాము, ఇల్లంతా సర్దుకుని తుడిచిపెట్టేద్దాం అనుకున్నాను, కానీ చాలా చాలా నిద్రపోయానండి. ఇప్పుడే లేసాను. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నామండి. మా షానుది మనుది సైకిల్స్ ఇక్కడికి వచ్చాక అసలు వాడలేదనమాట ఈ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి. అండ్ ఇది మేము ఇక్కడికి రావడానికి ముందే ఇది కొంచెం పనిచేయడం మానేసినాయి అనమాట. చాలా గట్టిగా అయిపోయింది బ్రేక్స్ అవి. సైకిల్ అసలు ఎంత తొక్కినా కూడా కదలట్లేదు. ఇంకా మా మను దానికి ఏమో వీల్స్ లేవనమాట. ఇప్పుడు షాను వీల్స్ తీపిచ్చి మను సైకిల్కి వేపించేస్తాను. ఇవి ఒకసారి బాగు చేపిస్తే ఇంకా సమ్మరు ప్లస్ ఇంట్లో ఉంటున్నారు కదా పిల్లలు, ఆఫ్టర్నూన్స్ అవి ఖాళీ దొరికినప్పుడు ఇలా తొక్కుకుంటారనమాట. సో ఇవి సైకిల్ బాగు చేపించడానికి వెళ్తున్నాము.
చాలా కష్టపడి నేను మా వారు బైక్ పైన అయితే ఆ సైకిల్ని తీసుకెళ్ళామండి. సైకిల్ షాప్ అతను ఈరోజు ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, సండే కదా రేపు తీసుకురండి అన్నారండి. మళ్ళీ కష్టపడి ఆ సైకిల్ని ఇంటికి తీసుకొచ్చేసాము. రేపైతే మా హస్బెండ్ తీసుకెళ్ళి ఇస్తాను అన్నారన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సపోటాలు చాలా ఉండిపోయినాయి, ఇవి ఇంకా అలా ఉంచితే అవి పాడైపోతాయి అని చెప్పేసి నేనైతే జ్యూస్ చేస్తున్నానండి. నాకు నిజంగా ఈ సమ్మర్ వచ్చాక ఈ బ్లెండర్ నాకు చాలా యూజ్ అయ్యింది. అయితే మెయిన్ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే సపోటా జ్యూస్ చేసినప్పుడు నాకు ఆ జార్ని కడగడం చాలా ఇబ్బంది అయిపోతుందండి. మొన్న కూడా అడిగాను మిమ్మల్ని, మీకు ఏదైనా టిప్ తెలిస్తే చెప్పండి అనేసి. కొంతమంది ఏమో వేడి నీళ్ళు వేసి దాంతో వేడి నీళ్ళతో కడుగు పోతుంది అన్నారు. వేడి నీళ్ళతో కడిగాను, ఉప్పు నీళ్ళతో కడిగాను, పసుపుతో కడిగాను, ఇసుకతో కడిగాను. ఎలా కడిగినా కూడా అస్సలు ఆ సపోటాకు ఉంటుంది కదండి జిగురు, పాల జిగురు అస్సలు పోవట్లేదు. ఇంకెప్పుడు నేను ఈ సపోటా జ్యూస్ని ఈ బ్లెండర్లో అస్సలు చేయకూడదు అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. స్టీల్ జార్సు మిక్సీ జార్లో చేసుకోవడం సుఖం అనిపించిందండి. ఎంత తోముతున్న జిగురు వస్తూనే ఉంది వస్తూనే ఉంది, విసుగొచ్చేసింది. చాలాసేపు అనమాట. ఉప్పు నీళ్ళతో తోమాను, వేడి నీళ్ళతో తోమాను, తర్వాత ఏమో మొక్కలు తెచ్చుకున్నాం కదా, మొక్కల మట్టితో తోమాను, అయినా పోలేదు. ఇంకా చివరికి నేను పసుపుతో కూడా తోమి రుద్ది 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 ఎప్పుడుగో చేయగా చేయగా పోయింది, కానీ కంప్లీట్గా పోలేదండి. అసలు ఈ సపోటా ఆ జిగురుని ఎలా పోగొట్టాలన్నది అస్సలు ఐడియా లేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే కా కామెంట్ చేయండి.
ఇంక ఈ జ్యూస్ అయితే మాత్రము చేస్తున్నాను కదా, సో ఇదేమో చిన్నది అయిపోయింది అనమాట, సపోటా ఏమో ఎక్కువైపోయింది. ఇంకా వేరే జార్లోకి అయితే మార్చదలుచుకోలేదు. ఒకవేళ సపోటా జ్యూస్ చేయాల్సి వస్తే ఓన్లీ ఇది సపోటాకి మాత్రమే ఉపయోగిస్తాం ఈ జారని, ఇందులోనే చేస్తున్నాను. ఇంకా జ్యూస్ అయితే చేయడం అయ్యిందండి. మా షానమ్మ మా మా హస్బెండ్ నేను బాగానే తాగాం, కానీ ఈ మనుది అస్సలు టేస్ట్ కూడా చూడదండి. తాగమ్మా తాగమ్మా అని తాగదు, ఎండిది అసలు సన్నంగా ఉంటుందండి, కానీ చాలా యాక్టివ్ ఆడుకుంటుంది. ఇంకైతే ఇంకా వంట పని ఏమీ లేదు, మార్నింగ్వి ఉన్నాయి. సో ఇంకా నేను పిల్లల్ని అయితే చదివిస్తున్నాను అనమాట. ఇంకా ఖాళీగా ఉన్నాం కదండి, ఇంకా బుక్స్ తీసుకుని ట్యూషన్ ఆటని ఆ ఆటని మా షాని ఏది చెప్తే అది ఇంకా ఆడాలన్నమాట. దాంతో ఇంకా ఆటలు అయితే ఆడుకుంటున్నాము. సో ఇందులో నువ్వు ఏ బుక్ చదువుతావమ్మా అంటే మను ఏమో పీపుల్స్ అట్ వర్క్ చదువుతానంది. అంటే వీళ్ళకి చదవడం వచ్చేస్తుందండి, బట్ ఇందులో స్పెల్లింగ్స్ని రాయడం అయితే రావట్లేదు అనమాట కొన్ని కొన్ని. సో అందుకనేసి అవి నేర్పిద్దాము, పొన్ పొలిటిక్స్ నేర్పించాం కదా క్లాసెస్, దాన్ని బట్టి వీళ్ళకి రాయడము ఎలాగన్నది నేర్పిద్దాము అనేసి అలా రోజుకు ఒక్కొక్క బుక్ అయితే పిల్లల చేత చదివిస్తున్నాను. మా షాను అయితే మాత్రము నేను ఈరోజు ఫ్లవర్స్ చదువుతాను మమ్మీ అనేసి అంది. సో సరే అయితే అన్నాను. ఇప్పుడైతే మేము ప్రజెంట్ ట్యూషన్ ఆట ఆడుకుంటున్నామండి. నేను టీచర్ని, మా పిల్లలిద్దరూ నాకు స్టూడెంట్స్ అంట. సో టీచర్ టీచర్ అంట వాళ్ళు ఆ ఆటలో కూర్చుంటారు. ఏదో ఒక ఆట అండి, ఆ పిల్లలతో అలా ఆడుతూ కూర్చోవాల్సి వస్తుంది. అండ్ నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయండి. సో వాటికైతే ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ వచ్చే కామెంటు, మీ పిల్లలకి జల్లేయండి జల్లేయండి అని అడుగుతున్నారండి. నేను ప్రతిరోజు షానుకేంటి మనుకేంటి, షానుకి వేసినా వేయకపోయినా మనుకి ఖచ్చితంగా రెండు జడలు వేసి స్కూల్కి పంపుతానండి. మా మను స్కూల్ నుంచి పికప్ చేసుకోవడానికి వెళ్తాను కదా, నన్ను చూడగానే ఇంకా బైక్ ఎక్కి ఎక్కగానే రెండు పిలకలు పీకేస్తుందండి. ఉంచుకోవే రాత్రి వరకు ఉంచుకోవే అన్న అస్సలు నేను పిలకలు ఉంచుకోనంటే ఉంచుకోను అంటది, జడలు వద్దు అంటదండి. ఇక మా షాను అయితే స్కూల్కి వేసుకెళ్ళడానికి ఇష్టపడదు, అసలు దానికి జల్లే వద్దంటది. పోనీ డోరా కటింగ్ చేపించేసానమ్మా అని అడుగుతానండి. వద్దు నేను జుట్టు పెద్దగా పెంచుకుంటాను, నీలాగా జల్ల కావాలి నాకు అని అంటది. జల్ల మాత్రం వేసుకోదనమాట. సో రిపీటెడ్గా వస్తున్నాయి, నేను రిప్లైలు ఇస్తూనే ఉన్నానండి. కానీ రిప్లైలు చాలామందికి చూసుకోవడం తెలియదు కదా, సో మళ్ళీ మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు పెట్టిన వాళ్ళని. సో నేను జల్ల వేస్తున్నానండి, వాళ్ళే ఉంచుకోవట్లేదు అనమాట. సో ఇంకొక రెగ్యులర్గా వచ్చే కామెంటు, అక్క ఈ మధ్య నువ్వు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు, టైంకి పెట్టట్లేదు అంటున్నారండి. నిజం చెప్తున్నాను, నాకు టైంకి పెట్టట్లేదు అనేసి చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఒక టూ మంత్స్ నుంచి ఛానల్ బాగా డౌన్ అయిపోయిందండి. దాన్ని పైకి లాగాలి ఎలాగా, త్రీ ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్కి కరెక్ట్గా సిక్స్ మంత్స్ మాత్రమే ఒక లైన్లో పడ్డది, తర్వాత మళ్ళీ పడిపోతుంది ఏంటి అన్నది ఒక బాధ అనమాట. కానీ మరో పక్క పిల్లలకి ఇర్రెగ్యులర్గా స్కూల్స్ ఉండడము, నాకు ఏంటంటే ఒక గిల్ట్ వచ్చేస్తుందండి. పిల్లలతో టైం స్పెండ్ చేయకుండా నా పనిలో నేను బిజీ అయిపోతున్నాను అన్న గిల్ట్ తోటి నాకు ఎక్కువ టైము పిల్లలతోనే స్పెండ్ చేద్దాము, తర్వాతే వీడియో, పిల్లలతో క్వాలిటీగా టైం స్పెండ్ చేసి నా మనసు సాటిస్ఫై అయిన తర్వాత అప్పుడు వీడియోస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక పక్క నేను పూర్తిగా పిల్లలపైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, మరో పక్క నా వర్క్ పైన చేయలేకపోతున్నాను. సో వీడియోస్ని నేను టైంకి ఎడిట్ చేయలేక పెట్టలేకపోతున్నానండి. మా వారైతే అసలు నువ్వు చాలా స్ట్రెస్ అయిపోతున్నావు, వద్దు ఇంత స్ట్రెస్ తీసుకోకు, నువ్వు డే బై డే పెట్టుకో, చాలా అలసిపోతున్నావు అంటున్నారు. మీరు నమ్ముతారా, ఫాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి నేను సరిగ్గా నిద్రపోనే లేదండి. ఎప్పుడో ఒంటి గంట రెండింటికి పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకోవడము, వీడియో షూటింగు, ఎడిటింగ్ అన్నీ చేసుకోవడము, చాలా స్ట్రెస్ అయిపోయినట్టే ఉండి ఈరోజు నేను ఎప్పుడూ ఆఫ్టర్నూన్స్ పడుకోనండి. అలాంటిది నేను త్రీ అవర్స్ ఆఫ్టర్నూన్ పడుకున్నాను అంటే అసలు నేనే నమ్మలేకపోయాను అనమాట. అండ్ అలా పడుకోవడము ఆ రోజంతా నాకు చిరాకు చిరాకుగా అనిపించింది. అదొక రకమైన లేజినెస్, చిరాకుగా అనిపించింది అనమాట నాకు. ఏంటి ఇంత నిద్రపోయాను అనిపించింది. అంత నిద్రపోవడానికి రీజను ప్రాపర్ స్లీప్ అయితే నాకు లేదనమాట. చాలా టైర్డ్ అయిపోయినట్టుంది. సో ఈ వీడియోస్ అయితే ఇర్రెగ్యులర్గా పెట్టాలి అన్నది నా ఒపీనియన్ కాదు. అసలు నాకు అలా పెట్టినందుకు కూడా ఇర్రెగ్యులర్గా పెడుతున్నానన్న ఫీలింగ్కే నాకు చాలా బాధ వస్తుంది. ఎందుకంటే ఛానల్ బాగా డౌన్ అయిపోయిందండి. మళ్ళీ నేను ఎప్పుడు రెగ్యులర్ అవుతానో, ఎప్పుడు యాక్టివ్ అవుతానో కూడా నాకైతే తెలియట్లేదు అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తేనే ఇదంతా సాధ్యమవుతుందండి. ఇక నెక్స్ట్ అయితే నాకు ఏమి వీడియో షూటింగ్, ఎడిటింగ్ ఏం చేయాలనిపించక మూవీ అయితే చూశాను అమెజాన్లో. ఊరు పేరు భైరవకోన మూవీ అయితే చూసి ఇంకా నైట్ పడుకున్నాను. నెక్స్ట్ డే అయితే మా హస్బెండ్ సైకిల్ని బాగు చేపించి తీసుకొచ్చారండి.
షాను చాలా నెలల నుంచి సైకిల్ తొక్కట్లేదు కదండి, మర్చిపోయింది సైకిల్ తొక్కడము. దట్టు దాని సైకిల్ కొన్న వీల్స్ అయితే తీపిచ్చేసాం కదా, ఇప్పుడు దానికి అది బ్యాలెన్స్ చేసుకోలేకపోతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం టైంకి పెట్టడానికే ట్రై చేస్తాను. ఒకవేళ నేను వీడియోస్ని టైంకి పెట్టకపోయినా మీరు నేను ఏ టైంలో పెట్టినా కూడా చూడండి. షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను, అసలు వ్యూస్ రావట్లేదండి.